హాయ్ హలో, మనకి మ్యాంగో సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. Mangoes three sixty five days మనకి దొరుకుతున్నా సరే, కానీ ఈ సీజన్లో మ్యాంగోస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇంకా అందరూ ఇష్టపడే కర్రీ ఏంటి అంటే ఈ మ్యాంగో సీజన్లో అయితే నాకైతే మాత్రం పప్పు మామిడికాయ డైలీ ఉన్నా సరే నాకైతే చాలా చాలా ఇష్టం. నాకు మోస్ట్ ఫేవరెట్ కర్రీ అనమాట పప్పు మామిడికాయ. అంటే పప్పు అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది, కానీ అందులో పప్పు మామిడికాయ నా మోస్ట్ ఫేవరెట్ అనమాట. అది ఈజీగా బ్యాచిలర్స్ సైతం బాండీలో ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని అది వేడైన తర్వాత మనం ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదైతే నేను వన్ అండ్ హాఫ్ కప్పు కందిపప్పుకైతే చేస్తున్నాను. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. ముందు జీలకర్ర ఆవాలు వేసుకొని ఆవాలు చిటుపట్లాడిన తర్వాత గార్లిక్ వేసుకోవాలి. దంచి కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఇలా వేసుకుంటేనే అది అలా పొట్టు తీసేసి నాకైతే ఆ ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుందని నేనైతే ఇలా వేస్తాను. తర్వాత ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా ఒకసారి ఫ్రై చేసుకొని, ఇది అయితే మీడియం నుంచి సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి పోపు అయితే మాడిపోతుంది కాబట్టి. హైలో పెట్టుకుంటే మాత్రం కొంచెం ఆ టేస్ట్ కూడా పోపుకి ఆ టేస్ట్ అయితే మారిపోతుంది. మీడియంలో పెట్టుకోవడమే బెటరు మనం ఎప్పుడు ఏ పోపు వేసినా. తర్వాత అయితే గ్రీన్ చిల్లీస్ వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో అయితే మా మామిడికాయ పులుపుని బట్టి గ్రీన్ చిల్లీస్ అయితే చూసుకొని వేసుకోవాలి, కొంచెం ఎక్కువే పడతాయి. తర్వాత అయితే కరివేపాకు, ఇందులో కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి పప్పు మామిడికాయ అయితే అంత టేస్ట్గా అయితే ఉంటుంది. అది కూడా ఫ్రెష్ కరివేపాకు దొరికితే ఇంకా అసలు సూపర్గా ఉంటుంది. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసిన తర్వాత మనం ఇంగు కూడా వేసుకొని, ఇష్టం లేని వాళ్ళు అయితే స్కిప్ చేయొచ్చు, కానీ ఇంగు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హెల్దీ అనేసి అందరికీ తెలుసు, కానీ కొంతమంది ఇష్టపడరు కదా, పిల్లలు కూడా కొంతమంది ఇష్టపడరు ఆ ఫ్లేవరు. అలాంటి వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. దీనికోసం అయితే టేస్ట్ కోసం నేనైతే ఒక్క టొమాటో వేస్తున్నాను. ఇది కూడా స్కిప్ చేస్తాను చాలాసార్లు నేను కూడా, ఇష్టం లేని వాళ్ళు అయితే చేయొచ్చు, కానీ జస్ట్ ఇది వేస్తే ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది, అందుకని వేసుకోవడమే. ఇది కూడా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం మామిడికాయ పులుపుని బట్టి నేను చెప్పాను కదా, one and half cup medium size one and half cup కందిపప్పు అయితే తీసుకున్నాను. దానికైతే టూ బిగ్ సైజ్ మ్యాంగోస్ అయితే తీసుకున్నా. అది పులుపుని బట్టి చూసుకొని వేసుకోవాలి. నేను చెప్పాను కదా ఈజీగా బ్యాచిలర్స్ అయితే చేసుకునేలాగా అని చెప్పాను కదా, అందుకని కొలతలు అయితే చెప్తున్నాను. ఇవైతే చాలా పుల్లగా ఉన్నాయన్నమాట ఈ మామిడికాయలు.
ఒకవేళ కొంచెం పులుపు తక్కువ ఉంటే ఇంకొక మ్యాంగో అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత పసుపు, సరిపడినంత సాల్ట్. సాల్ట్ అయితే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నేను ముందు నుంచి చాలా వీడియోస్లో చెప్తాను, మేము కారం అయితే చాలా తక్కువ యూస్ చేస్తాం, గ్రీన్ చిల్లీస్ అయితే ఎక్కువ యూస్ చేస్తాం. అందుకే నేను ఒక్క స్పూన్ కారం మాత్రమే వేసాను. మిగతా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి కారం ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మేమైతే కారం అయితే చాలా చాలా తక్కువ యూస్ చేస్తాం, గ్రీన్ చిల్లీస్ అయితే బాగా యూస్ చేస్తాం. ఇది కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో పెడితే ఫోర్ విజిల్స్, హై ఫ్లేమ్లో పెట్టి పప్పును ఉడికిస్తే కనుక ఫైవ్ విజిల్స్ వచ్చిన పప్పునైతే ఒకసారి అలా మెదుపుకొని మనం బాండీలో వేసుకొని సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. కొంతమంది తిక్కుగా ఇష్టపడతారు, కొంతమంది పలుచగా ఇష్టపడతారు. మేమైతే ఇలా పలుచగా ఉండడమే ఇష్టం, అందుకని దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకొని మనం పోసుకోవాలి. ఈ వాటర్ పోసుకునే దాన్ని బట్టి కూడా మ్యాంగోస్ చూసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని మనం ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది ఇది కుక్ అవ్వడానికి. ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పు ఉడకబెట్టేసుకున్నాం, అవి కూడా మ్యాంగోస్ కూడా ముందే ఫ్రై చేసుకున్నాం కదా, అందుకని ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ తర్వాత మనకి పప్పు అయితే ఇది ఇలా రెడీ అయిపోయింది. ఈ నేనైతే ఈ కంసిస్టెన్సీలో ఉన్నప్పుడే నేను నేనైతే దింపేస్తాను. తర్వాత కొంచెం తిక్కుగా అయిపోతుంది. ఇంకొంచెం తిక్కుగా కావాల్సిన వాళ్ళు అయితే కనుక ఇంకొంచెం ఒక టూ మినిట్స్ ఉంచితే అది దగ్గర అయిపోతుంది. ఇది నా స్టైల్లో వండిన పప్పు మామిడికాయ మీకు నచ్చిందని.